నెల్లూరులో ఇస్కాన్ టెంపుల్ మహారాజ్ అని పిలుస్తారు. ఈ ధర్మస్థాపనకి ఆయన అడిగితే కూడా అంటే రాజకీయపు ఆయన పేరు మహారాజ్ అనాలి ఒక విధంగా చెప్పాలంటే. గోవు బయట వీధిలో ఉన్న ఒక ఆవు గడ్డి తింటుంటే కూడా తరిమేశాడు ఆయన, ఎవరు ఆ ఇస్కాన్ టెంపుల్లో ఉన్న గడ్డిని. నిజంగా నలుగురికి ఇది జ్ఞానాన్ని బోధించాల్సిన వ్యక్తి బయట ఆవు అయితే ఎందుకు తరిమేవయ్యా అంటే ఆ గడ్డి తెచ్చుకుంది మా ఆవులకే అన్నాడు. ఇలాంటి ఇస్కాన్ మహాప్రభువులు ఉంటే వీళ్ళేం జ్ఞానాన్ని బోధిస్తారు, వీళ్ళ దగ్గరకు వచ్చే జనం వీళ్ళేం నేర్చుకుంటారు? డైలీ ఒక 10 రూపీస్ ఇచ్చేవాళ్ళని మనం ఒక టీం ఫామ్ చేద్దామని చెప్పి తిరిగి తిరిగి అలిసిపోతున్నా. ఏమంటే మందు తాగడానికి, పబ్బుల్లో తిరగడానికి, చచ్చిపోయిన శవాలని మాంసం రూపంలో తినడానికి ఉన్న ఇంట్రెస్ట్, సినిమాలు చూడడానికి, చిల్లర పనులు చేయడానికి, చిల్లర ఖర్చులు పెట్టడానికి ఉన్న ఇంట్రెస్ట్ ధర్మం మీద ఈ జనాభాకి లేదు. ఇలాంటి పనికిమాల జనం కోసం ప్రాణాలు అర్పించి మరీ స్వతంత్రం తెచ్చారు పనికిమాలిన గుంపు. వీళ్ళకి బ్రిటిష్ వాడే కరెక్ట్, గుద్ద మీద పగలదాన్ని పని చేయించుకోవడం. ఇలాంటి గుంపుకి స్వతంత్రం తెచ్చి దేశాన్ని నాశనం చేశారని నాకు అనిపిస్తుంది.